వెల్కమ్ టు ఈ రోజు వినుకొండ పట్టణంలోని ఆర్ఎండ్బి గెస్ట్ హౌస్ లో జరిగిన మాల మహానాడు ముఖ్య నాయకుల సమావేశంలో నియోజకవర్గ అధ్యక్షులు కీర్తిపాటి వెంకటేశ్వర్లు అధ్యక్షతన నిర్వహించగా రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ గోదా జాన్ పాల్ పాల్గొని మాట్లాడుతూ ఆగస్టు ఒకటి సుప్రీంకోర్టు ఇచ్చిన ఎస్సీ వర్గీకరణ క్రిమిలేయర్ పై తీర్పును దేశవ్యాప్తంగా వ్యతిరేకిస్తున్న నేపథ్యంలో ఇరవై ఒకటిన ప్రకటించిన భారత్ బంద మాల మహానాడు రాష్ట్ర కమిటీ స్వాగతిస్తూ పల్నాడు జిల్లా విడికొండలో వ్యాపార సంస్థలు విద్యా సంస్థలు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులో ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్ ఎత్తివేసే ప్రక్రియ కేంద్ర ప్రభుత్వం తీసుకుందని దానిలో భాగంగానే క్రిమిలీయర్ అంశం దేశంలోనే అత్యధిక జనాభా కలిగిన ఉత్తరప్రదేశ్ నుండి డిఎస్పీ అధినేత బెహన్జీ మాయావతితో పాటు పలు మేధావుల ప్రకటనను స్వాగతిస్తూ నుండి మాల విద్యార్థులు ఉద్యోగులు కదిలి రాజ్యాంగాన్ని కాపాడుకునే పోరాటంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు జాతీయ అధ్యక్షులు ఈరోజు జిల్లా పట్టణ కేంద్రంలో నియోజకవర్గ అధ్యక్షులు కీర్తిపాటి వెంకటేశ్వర్ల అధ్యక్షతన జిల్లా ఉపాధ్యక్షులు రాయని చిన్న నేతృత్వంలో జరుగుతున్నటువంటి మీడియా సమావేశంలో ఈనాటి ముఖ్య ఉద్దేశం ఏదైతే ఆగస్టు ఒకటో తేదీన ఈ దేశంలో అత్యున్నత న్యాయస్థానం కలిగినటువంటి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఏదైతే ఎస్సీ ఎస్టీ వర్గాలకు సంబంధించినటువంటి రిజర్వేషన్స్ క్రిమిలేయర్ క్రిమినేయర్ పద్ధతిని అమలు చేయాలని వచ్చినటువంటి తీర్పుని మహామానాడు రాష్ట్ర కమిటీ పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉంది అలాగే గతంలో ఏదైతే సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ విషయంలో ముప్పై సంవత్సరాలుగా సోదరులు మాదిగలు చేస్తున్నటువంటి పోరాటం వర్గీకరణ కావాలని మాదిగలు విభజించాలని ఉన్న రిజర్వేషన్ ఏబిసిడి దామాశా ప్రకారం పంచాలని అడుగుతున్నటువంటి రిజర్వే వర్గీకరణను వ్యతిరేకిస్తూ జరుగుతున్నటువంటి పోరాటంలో గతంలో సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ రాజ్యాంగ విరుద్ధమైనటువంటి అంశం పార్లమెంట్ లో త్రీ బై ఫోర్ అమెండ్మెంట్ జరగాలి అలాగే త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ నిర్చడానికి వీల్లేదని చెప్పేసి చెప్పినటువంటి సుప్రీంకోర్టు రాష్ట్రాల వారిగా వర్గీకరణ చేయడానికి నేను కేంద్ర ప్రభుత్వ కనుసన్నల్లో మోడీ అమిత్ షా అలాగే కిషన్ రెడ్డి కనుసన్నల్లో వచ్చినటువంటి తీర్పుని ఇది అప్రజాస్వామికమైన తీర్పుగా మాలమహనాడు రాష్ట్ర కమిటీ భావిస్తా ఉంది అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉండబడినటువంటి మాల దేశంగా ఉండబడినటువంటి ప్రజాస్వామ్య వాదులు అంబేద్కర్ వాదులు అంతా కూడా వ్యతిరేకిస్తా ఉన్నారు ప్రధానంగా ఉత్తరప్రదేశ్ లో నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా చేసినటువంటి మాయావతి వ్యతిరేకిస్తా ఉంది బెనర్జీ మాయావతి అలాగే మహారాష్ట్రలో చిరాగ్ పాశ్వన్ ఈరోజు మంత్రులుగా ఏ ప్రభుత్వాల్లో ఉన్నప్పటికీ రాజ్యాంగ విరుద్ధమైనటువంటి అంశాలను అయితే నెత్తి పెట్టుకున్నటువంటి ఏ మాట్లాడుతున్నటువంటి విషయాన్ని మేము సమర్థిస్తా ఉన్నాం మెహర్జీ మాయావతి గారు ఈరోజు ఈ దేశంలోనే అత్యధిక జనాభా కలిగినటువంటి రాష్ట్రం ఉత్తర రాష్ట్రంలో ఈ రోజు వర్గీకరణ జరిగితే ఏ విధంగా దళితులు నష్టపోతారో ఏ విధంగా గిరిజనులు నష్టపోతారో పూర్తి స్థాయిలో ఆమె దగ్గర ఒక సబ్జెక్ట్ ఉంది కాబట్టి ఈ రోజు వ్యతిరేకిస్తా ఉంది మీకు తమ్ముందు కేంద్ర ప్రభుత్వంలో ఉండబడినటువంటి పెద్దలకి ఈ రోజు మేము ఈ వేదిక ద్వారా ఈ యొక్క మీడియా సమావేశం ద్వారా అడుగుతా ఉన్నాం ఆనాడు డాక్టర్ బాబాసాహ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగం రాసిన తర్వాత రాజ్యాంగంలో ఉండబడినటువంటి ఎస్సీ ఎస్టీలకి జనాభా నిష్పత్తి ప్రకారం ఇచ్చినటువంటి పదిహేను పర్సెంట్ రిజర్వేషన్ని నేటి జనాభా నిష్పత్తి ప్రకారం ముప్పై పర్సెంట్ కి పాత పర్సెంట్ కి పెంచే దమ్ముందా పెంచే ఆలోచన ప్రభుత్వాలు ఈరోజు కేంద్ర ప్రభుత్వాలు ఉండబడినటువంటి పెద్దలు పార్లమెంట్లో చర్చించే దమ్ముందా అని అడుగుతా ఉన్నాం ఈరోజు రాష్ట్రంలో పదిహేను పర్సెంట్ మాత్రమే పరిమితమై ఆ రావు అంబేద్కర్ గారు పది సంవత్సరాలు మాత్రమే రిజర్వేషన్ అమలు చేయాలని చెప్తే నేటికి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు ఈ స్వతంత్ర భారతదేశంలో నేటికి రిజర్వేషన్స్ కావాలని కొట్లాడేటటువంటి పరిస్థితి ఈ రోజు దళితగిరి జిల్లాకు ఉంది అని అంటే పాలించే పాలకులు ఏ విధంగా ఈ యొక్క రిజర్వేషన్స్ ని పరిపాలనని పక్కదారి పట్టిస్తున్నారో ఆలోచించాల్సిన అవసరం ఆవశ్యకత ఉంది ఈ రోజు ఉన్నటువంటి పదిహేను పర్సెంట్ రిజర్వేషన్ ఐదు పర్సెంట్ పెంచేటటువంటి పోరాటంలో రండి సోదరులారా మాగులో నిరంతరం మీతో కలిసి పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నారు ఈ రోజు రెండు వేల పదకొండు వరకు జరిగినటువంటి జనాభా లెక్కల ప్రకారం కాదు రెండు వేల ఇరవై ఒకటి జనాభా లెక్కల ప్రకారం దేశవ్యాప్తంగా సమగ్ర సర్వే ప్రతి ఒక్క సంవత్సరాలకి ఒకసారి జరగాల్సినటువంటి సమగ్ర సర్వే చేయండి మాల ఎంతమంది ఉన్నారు మాదిగలు ఎంతమంది ఉన్నారు రెళ్ళు ఎంతమంది డెక్కలు ఎంతమంది ఉన్నారు అలాగే మాదిగల్లో ఉప్పు కులాల్లో ఎంతమంది ఉన్నారు గిరిజనుల ఉప్పు కులాలు ఎంతమంది ఉన్నారు రెండు వేల ఇరవై ఒకటి జనాభా లెక్కల ప్రకారం వేయండి మీరు జనాభా లెక్కల ప్రకారం వేసిన తర్వాత దావస ప్రకారం రిజర్వేషన్ పెంచండి మీరు అనుకున్నటువంటి వర్గీకరణ చేయండి సమర్థిస్తాం అలా కాకుండా ఉన్న రిజర్వేషన్స్ లోనే కొట్టుకోండి మీరు దాన్ని విభజించండి పదిహేను పర్సెంట్ రిజర్వేషన్ ని మా రాజకీయ పార్టీలకు అవసరంగా అనుగుణంగా మా పార్టీలని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రతి ఐదేళ్ళకి మా పార్టీని అధికారంలో తెచ్చుకోవడానికి విభజిస్తాం పాలిస్తాం అంటే కబర్దార్ అక్రవ రాజకీయ పార్టీలరా హెచ్చరిస్తా ఉన్నాం మీ పార్టీలని కాలగల్పంలో కలిపేటానికి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం రండి మాలా మాల ఉద్యోగులారా ఏకంగా అండి మాల విద్యార్థి సంఘాలారా ఏకంగా అండి ఈ రోజు గ్రామాల్లో ఇంటర్మీడియట్ డిగ్రీ బీటెక్ డిస్కంటిన్యూ చేసినటువంటి పిల్లలంతా ఈరోజు ఏ వైపు మీరు వెళ్తా ఉన్నారు రాజకీయ పార్టీల ముసుగులో వాళ్ళ జెండాలు వాళ్ళ జేజలు కొడతా తిరుగుతా ఉన్నారా వదిలేయండి మన కబంద వాళ్ళ కబంద హస్తాల నుండి బయటికి రండి ఈరోజు మన ఉమ్మడి చట్టాలు ఎస్సీ ఎస్టీ చట్టాన్ని చేసినప్పుడు కూడా మాట్లాడడం రాజకీయ పార్టీలు మనకు అవసరం లేదు జాతి ప్రయోజనాల కోసం అంబేద్కర్ గారు ఇచ్చిన రిజర్వేషన్ చేసినటువంటి శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి పార్టీలకు మద్దతు తెలుపుతాం అలా లేని పార్టీలని కాలకర్మంలో భూ స్థాపితం చేద్దామని హెచ్చరిస్తూ దేశవ్యాప్తంగా ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకిస్తూ దేశవ్యాప్తంగా ఉత్తరాధి ఈ రాష్ట్రంలో కూడా భారత మందుని ఆహ్వానిస్తా ఉన్నాం ఈ నెల ఇరవై ఒకటిన జరుగుతున్నటువంటి భారత మందుని విజయవంతం చేయడానికి ఈ వినగొండ నియోజకవర్గంతో పాటు పల్నాడు జిల్లాతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉండబడినటువంటి వ్యాపార సంఘాలని మేము వినవిస్తా ఉన్నాం అభ్యర్థిస్తా ఉన్నాం అయ్యా ఇదిగో మాకు మేము ఉత్పత్తిదారులుగా ఉన్నాం మీ వ్యాపారాలు ఈరోజు రాష్ట్ర లక్షల కోట్ల రూపాయలుగా మీరు వ్యాపారంలో ఎదగాలంటే ఎస్సీలు ఎస్సీలు ఎస్టీలు బీసీలు మైనార్టీలు ఉత్పత్తిదారులుగా మీ వ్యాపారాలకి కొనుగోలుదారులుగా ఈ జాతి మెజారిటీ దేశంలో ఎనభై ఈ జాతి ఉండబట్టి మీ వ్యాపారాలు కొనసాగుతా ఉన్నాయి మాకు సహకరించండి వ్యాపారవేత్తలు సహకరించండి ఇరవై ఒకటో తారీఖు పొందుకి అందరూ కూడా స్వచ్ఛందంగా మూసివేయాలని రిక్వెస్ట్ చేస్తూ అడుగుతా ఉన్నాం ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని పిలుపునిస్తా ఉన్నాం ఇది రాజ్యాంగాన్ని విచ్ఛిన్నం చేసినటువంటి అడుగుతా ఉన్నాం రాజ్యాంగాన్ని గతంలో ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఉండబడినటువంటి బిజెపి రాజ్యాంగాన్ని మారుస్తారని బీజేపీలో ఒకటి రాజాసింగ్ ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఒకడు మాట్లాడితే మిగిలిన రాజకీయ పార్టీలో ఎవరు కూడా మేము రాజ్యాంగాన్ని మారుస్తానన్నటువంటి వ్యక్తిని మేము ఖచ్చితంగా పార్టీకి వ్యతిరేకంగా మేము చూస్తామని మాట్లాడలేదు అని అంటే ఈరోజు రాజ్యాంగం మీద ఏ పార్టీకి గౌరవం ఉందో ఈ దేశంలో ఉండబడినటువంటి బీజేపీ ప్రభుత్వానికి ఆలోచించాల్సిన అవసరం ఆవశ్యకత మాదన కాదు తోటి మాదిక కూడా ఉందని మేము ఈ యొక్క మీడియా సమావేశం ద్వారా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం రండి ఉన్న హక్కుల్లో కాపాడుకుందాం కాలు హక్కుల్ని మళ్ళా తిరిగి పోరాటం ద్వారా తెచ్చుకుందాం ఈ రోజు త్రిగులేయర్ పేరిట ఉద్యోగస్తులను అడిచివేయాలని త్రిముల పేరిట భవిష్యత్తులో రిజర్వేషన్ ని తీసివేయాలని చూస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వ కుట్రను బనం చేయడానికి ఈ నెల